ప్రతి క్షణం ఒక ట్విస్ట్ అయితే కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు, విడుదలవుతున్న షెడ్యూల్స్, లిస్టులు చూస్తూ ఉంటే ఇంకా రెండు మూడు లిస్టులు అయితే రాబోతున్నాయి. ప్రధానంగా సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలో సీనియర్లను కూడా ఆలోచించకుండా పక్కన పెడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కొంతమంది సీనియర్లు, ఇప్పుడు పార్థసారథి గారు కానీ, లేదంటే మల్లాది విష్ణు కానీ, లేదంటే ఇప్పటికే రాజీనామాలు చేసిన కాపు రామచంద్రారెడ్డి గారు కానీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కాస్తంత వినిపించే పేర్లే, అందరూ కూడా ఐడెంటిఫై ఉన్న పేర్లే. కాకపోతే వాళ్ళందరినీ పక్కన పెట్టడం అంటే అతిపెద్ద సాహసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకోలేము. ప్రతి లిస్టుకు ముందు కొన్ని ట్విస్టులు, లిస్టు తర్వాత కొన్ని ట్విస్టులు, ఒక రకంగా క్షణక్షణం ఉత్కంఠ అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు. ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలను, బీసీ కులాలను ఒక అగ్రభాగాన నిలబెట్టాలను ఆయన ముందు నుంచి చెప్తున్నది అదే. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ గారు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అనేది. నిజంగా ఆ బ్యాక్ బోన్స్కు ఏ స్థాయిలో సపోర్ట్ ఇస్తున్నారు అనేది ఈ లిస్టులు చూస్తే అర్థమవుతుంది. ఒక పక్క ఎస్సీ ఎస్టీల్లో కూడా ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్న ఎస్సీ అనేది రిజర్వ్డ్ స్థానం కాబట్టి ఒక ఎస్సీ స్థానంలో మళ్ళీ ఎస్సీనే పెడతారు, అంతే తప్ప అక్కడ జనరల్ ఉన్న వాళ్ళు బీసీనో లేదంటే ఒక రెడ్డినో వీళ్ళో తీసుకెళ్ళి పెట్టే ఛాన్స్ ఉండదు. కాకపోతే అక్కడ మార్పులు చేర్పులు చేసుకుంటూ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తూ అదే నేపథ్యంలో ఎక్కువ ఇప్పుడు అగ్రభాగా కంప్లీట్గా రేపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎక్కువ శాతం బీసీలే కనిపించబోతున్నారు అనేది ఈ నిర్ణయంలో చాలామంది కాస్తంత నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత వ్యక్తపరుస్తున్న ఓపెన్గా దేనికైతే లెక్క లెక్క చేయట్లేదు. ఈ క్షణక్షణ ఉత్కంఠలు అనేది మరికొన్ని రోజులు ఈ నెలాఖరు వరకు చూడాల్సిందే అంటున్నారు ఆ పార్టీ వర్గీయులు.